Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
గురూజీ గురూజీ అనే పేరు చెప్పంగానే మనకి ఒక డైరెక్టర్ గుర్తుకొస్తారు, త్రివిక్రమ్ శ్రీనివాస్. ఇది గురూజీ కాదు గురువింద అనే రకంగా ఒక నటి పోస్ట్ పెట్టింది. అంటే ఎలా చూడాలండి? అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కూడా ఈ మీటూ అనే దాంట్లో ఉన్నారు. ఆయన కనిపించే అంత సౌమ్యుడు కానీ సాత్వికుడు కానీ కాదు, లోపల వేరే ఉంది అనేటువంటి ఒక అర్థం వచ్చేలాగా పూనం కౌర్ ఆయన ఆయన మీద బాణాలు ఎక్కువ పెట్టింది. అంటే ఎలా చూస్తారు మేడం? మీ దగ్గర ఉన్న ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ ఏంటి? మీరు చాలా మందితో మాట్లాడుతూ ఉంటారు కదా, సినిమా వాళ్ళతో కూడా రెగ్యులర్గా, కొంచెం చెప్పండి.
అంటే ఆవిడ నేను ఫిలిం ఛాంబర్కి నేను కంప్లైంట్ ఇచ్చాను, అప్పుడు ఏమీ మాట్లాడలేదు, ఇప్పుడు ఇప్పుడు ఇలా చేస్తున్నారు అని చెప్పి ఆవిడ అంటం జరిగింది. ఫిలిం ఛాంబర్ వాళ్ళేమో మాకు ఏ విధమైన కంప్లైంట్ అందలేదు అని వాళ్ళు చెప్తున్నారు. సరే, ఇప్పుడు ఆవిడకి వేధింపులు జరగలేదు అని చెప్పి ఎవ్వరూ జడ్జిమెంట్ ఇవ్వడానికి వీల్లేదు. ఇప్పుడు సొంత భార్య వచ్చి చెప్పింది కాబట్టి అబద్ధం అని బషీర్ మా అదే సారీ జానీ మాస్టర్ భార్య వచ్చి నా భర్త అలాంటోడు కాదు అని చెప్పింది అనగానే ఆ ఏమీ జరగలేదు అని అనుకోవటానికి లేదు కదండి. ఇప్పుడు చందానగర్లో ఒక చిన్న పాప, అంటే దాదాపు పన్నెండేళ్లు ఉంటాయి, ఆ పాపని తండ్రి బండి ఎక్కించుకొని బయటికి తీసుకెళ్ళాడు, మళ్ళీ వెనక్కి తీసుకురాల. ఈ మధ్యలో ఏం చేశాడంటే ఆ పాపని పొదల్లోకి తీసుకుని వెళ్ళి, అంటే అతను ఎప్పుడు పోర్ను చూస్తాడంట, బయటికి తీసుకుని వెళ్ళి ఆ అత్యాచారం చేయాలని చూస్తే ఆ పాప గట్టిగా గొడవ చేస్తే రాయి పెట్టి చంపేశాడు ఆ అమ్మాయిని. చంపేసిన తర్వాత ఆ చాలా మళ్ళీ ఏమీ ఎరగనట్టు ఇంటికి వచ్చి తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు, మా అమ్మాయి కనపడట్లేదని. అయితే ఇస్తే పోలీసులు ఈ సీసీ కెమెరాలు ఇవన్నీ చెక్ చేసి, అరే నువ్వేరా పట్టుకుపోయావు, బయటికి తీసుకెళ్ళావు, మళ్ళీ తిరిగి తీసుకురాలేదు, ఎక్కడ వదిలిపెట్టొచ్చో చెప్పు అని గట్టిగా అడిగితే చంపేశానని చెప్పాడు. అప్పుడు అప్పుడు వాళ్ళ ఆవిడ వచ్చేసేసి మా ఆయన అలాంటోడు కాదండి, మా ఆయన అలాంటోడు కాదండి అని చెప్పి ఆవిడ మాట్లాడింది. ఎందుకు అలా మాట్లాడతారు, వాళ్ళతో ఎవరు అలా మాట్లాడిస్తారు అంటే ఎవరు అర్థం కాని చిన్నపిల్లలు ఎవరు లేరు ఇక్కడ. మరి ఇలా జరుగుతున్న ఈ సినిమా ఇండస్ట్రీలో అంటే బయట జరిగింది అదే, ఇప్పుడు నిన్న ఆ dance master Jani master wife చెప్పింది అదే, అయినప్పటికీ మరి వాళ్ళు చెప్పారు కదా అని చెప్పి మనం కొట్టిపారేద్దామా? ఇప్పుడు వాళ్ళ ఆవిడ చెప్పింది కాబట్టి అతని మీద కేసు పెట్టకుండా పోలీసులు కొట్టిపారేశారా? జరిగే జరుగుతానే ఉంది కదా. అలాగే సినిమా ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఉన్నాయి అని చెప్పి అన్నది నూటికి నూరు పాళ్ళు వాస్తవం. అది ఎవరు చేస్తున్నారు, ఎంతమంది చేస్తున్నారు, దానికి ఎంతమంది బలవుతున్నారు అనే దానికి ఎవరు నోరు తెరిచి చెప్తే అది మనకు అర్థం అవుతుంది. అది సీక్రెట్ గా చెప్పినా, ఓపెన్ గా చెప్పినా, కంప్లైంట్ రూపంలో చెప్పినా, ఎవరైతే తమ బాధని వ్యక్తపరుస్తారో అప్పుడే ప్రపంచానికి తెలుస్తుంది. మరి ఈ పూనం కౌరు ఎందుకు సినిమా పెద్దలకు ఇచ్చానని చెప్తుంది, ఎవరికి ఇచ్చానని చెప్తుంది? ఇచ్చినప్పుడు వాళ్ళ కంప్లైంట్లు చాలా సింపుల్ గా ఒక పేపర్ మీద రాసేసి ఇచ్చేసి వచ్చేయట్లేదండి. ట్వీట్లు పెడుతున్నారు, మెయిల్ చేస్తున్నారు, వాట్సాప్ ద్వారా పంపిస్తున్నారు, రకరకాల విధానాల్లో పంపిస్తున్నారు. ఆవిడ ఇక్కడ క్లారిఫై ఇక్కడ క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. పైగా దీనికి ఏమి టైం లైన్ లేదు, ఈ ఈ టైం లోపలే కంప్లైంట్ ఇవ్వాలనేది ఎక్కడా లేదు. ఇప్పుడు మీటూ ఉద్యమం జరిగినప్పుడు ఆ హాలీవుడ్ లో ఆ అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వయసున్న ఒక డైరెక్టర్ మీద ఒక సీనియర్ నటి కంప్లైంట్ ఇచ్చింది. మీరు కూడా ఇవ్వచ్చు, మీరు కూడా రండి, బయటికి రండి, ఎవరుంటే ఇట్లాంటి వాళ్ళు బయటికి వస్తేనే ఈ వెధవల పని తేలుతుంది. అది ఎవడైనా సరే మీరు భయపడ భయపడాల్సిన పని లేదు. ఏం చేస్తారు మీరైతే ప్రపంచానికి చెప్పాలి. ఫస్ట్ బ్రేక్ the silence, నిశ్శబ్దాన్ని బద్దలు కొట్టండి. నిశ్శబ్దంలో ఉన్నంత కాలం ఏమీ జరగదు. ఏ చట్టాలు వచ్చినా కొంతమంది బాధితులు చూసిన తర్వాత, కొంతమంది పోరాటాలు చేసిన తర్వాత మాత్రమే చట్టాలు వచ్చాయి. ఇప్పుడు లైంగిక వేధింపుల నిరోధక చట్టం వచ్చిందండి పని ప్రదేశాల్లో. ఆ చట్టం సరదాగా వచ్చిందా? పని పాట లేకుండా వచ్చిందా? మనం ఏదో షికారెళ్ళి వస్తే వచ్చిందా ఆ చట్టం? జరుగుతున్నాయి, ఓపెన్ గా ఉండే ఆఫీసుల్లోనే లైంగిక వేధింపులు జరుగుతున్నాయి అన్నప్పుడు ఈ సినిమా ఇండస్ట్రీలో జరగవని ఎలా చెప్తాము? అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, అవైలబిలిటీ కూడా చాలా ఎక్కువ ఉంది, పెత్తనం ఎక్కువ ఉంది, దాష్టీకం ఎక్కువ ఉంది ఎక్కువ ఉంది. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ ప్రైవేట్ ఆఫీసుల్లోనూ ఒక మేనేజర్ ఏదన్నా చేస్తే ఆమె హెడ్ ఆఫీస్ కి ఉత్తరం రాసుకునే అవకాశం ఉంటది. కానీ సినిమా ఇండస్ట్రీలో అట్లా ఉండదు. ఆల్ ఆఫ్ ఏ సడన్ నువ్వు పలానా అమ్మాయి ఈ సినిమాలో హీరోయిన్ అని ప్రకటించి హీరోయిన్ మారిన సందర్భాలు బోల్డ్ ఉన్నాయి. ఎందుకు అనుకుంటున్నారు? కమిట్మెంట్ గురించి. ఈ ఆడిషన్స్ దగ్గరే కమిట్మెంట్లు స్టార్ట్ అవుతున్నాయి. ఆడిషన్కి వచ్చినప్పుడు ఆ అమ్మాయి నటించగలదా లేదా అనే కన్నా కూడా మనతో ఉంటుందా ఉండదా అనేది నిర్ధారణకు వస్తున్నారు ప్రొడ్యూసర్లు, ప్రొడ్యూసర్స్ చుట్టాలు, ప్రొడ్యూసర్స్ స్నేహితులు, ఫైనాన్సర్స్, ఇంతమంది చేతిలో డైరెక్టర్స్.
ఆఖరికి కొన్ని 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 సందర్భాల్లో అయితే కొత్తగా వచ్చిన అమ్మాయిలతోటి కెమెరామెన్లు, మేకప్ మెన్లు, హెయిర్ డ్రెస్సర్స్, ఇలా రకరకాల వాళ్ళు. వీళ్ళు ఏంటి అంటే మనసులో నటులు అవుదాము అవుదాము, ఇదేదో పెద్ద కళామ తల్లి ఉంది ఇక్కడ, ఈ కళామ తల్లికి సేవ చేసుకుందాము అనుకోవటం, ఇదేదో పెద్ద సురభి నాటక సంస్థ అయినట్లు అనుకుని వచ్చేస్తారు వీళ్ళు. వచ్చేసి ఇంకేముంది అనుకుంటారు, ఏమీ ఉండదు అక్కడ. మేలి మేలి మేడి పండు చూడ మేలిమై ఉండ, పట్ట వైపు చూడ పురుగులుండ అన్నట్లు ఉంది పరిస్థితి లోపల. మేము ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నాం, ఏంటి సినిమా ఇండస్ట్రీ అది ఒక పరిశ్రమ అని, ఒక అది ఒక పని ప్రదేశం. పని ప్రదేశంలో మహిళల పైన లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా వచ్చిన చట్టంలో ఉన్న ఆత్మ లాంటి ఒక క్లాజ్ ఉంది. అదేంటి అంటే ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ, ఐసీసీ. ఐసీసీలు ఉండాలి. అదేమంటే వీళ్ళు చాలా తెలివిగా ఏం చెప్తున్నారంటే, ముదుర్లు కదా మరి, ఆ మాకు ఒకే చోట పనిచేస్తారని గ్యారంటీ ఏంటండి? కానీ ఒక సినిమా మొదలయ్యి రిలీజ్ అయ్యే లోపు యూనిట్ అంతా ఒకటిగానే ఉంటుందిగా. సినిమా మొదలైన రోజునే ఆడిషన్స్ దగ్గర నుంచినే స్టార్ట్ కావాలి ఇది. మీరు కొబ్బరికాయ కొట్టిన రోజునే ఐసీసీ కూడా పెట్టారనుకోండి, కనీసం సినిమా తీసిన రోజులు వే ఏదైనా వేధింపులు జరిగినా ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఐసీసీకి నివేదించుకుంటుంది కదా అమ్మాయి. అలాగే ప్రతి చోట మహిళల భాగస్వామ్యాన్ని పెంచమని చెప్పి చెప్తున్నాం, ఎందుకంటే ఒకరికొకరు తోడుంటారని. ఇలా రకరకాలు ఉన్నాయండి అవకాశాలు. రకరకాల వేధింపులకి రకరకాల వేధింపులు నిరోధించగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ వీళ్ళకి ఈ విధంగా పరిష్కారం చేయటం ఇష్టం లేదు అనేది అర్థమవుతుంది. మరి దీనికి త్రివిక్రమ్ శ్రీనివాస్ కావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఎవ్వరూ మినహాయింపు కాదు. ఒకప్పుడు కత్తి మహేష్ అని సినిమా విశ్లేషకుడు వీళ్ళ విషయం మొదటిసారి బయటికి తీసుకొచ్చాడు. బయటికి తీసుకొస్తే అప్పుడు ఏమన్నారంటే, అతను వైఎస్ఆర్సీపీ మనిషి, అందుకే ఇలా మాట్లాడుతున్నాడు అన్నారు. సరే, కత్తి మహేష్ చనిపోయాడు ఆ తర్వాత కొన్నాళ్ళకి. సరే, పూనం కౌరు వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు ఇలా ఫ్లాష్ లాగా ఇస్తూ ఉంటది, ఇట్లా కాదండి, మీరు మళ్ళీ రండి, మీ వెనక ఇప్పుడు ఆ అమ్మాయికి మేమైతే ఎలా ఉన్నామో ఆ అమ్మాయికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించడానికి, ఆ అమ్మాయికి ఏమైనా ఆ సపోర్ట్ సిస్టమ్ గా ఉండటానికి మేమందరం రెడీగా ఉన్నాం ఇక్కడ ఉమెన్ అండ్ ట్రాన్స్జెండర్ జేఏసీ తరఫు నుంచి. మీకు కూడా ఉంటాం, రండి. వచ్చి మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి తర్వాత ఫిలిం ఛాంబర్కి మళ్ళీ కంప్లైంట్ ఇవ్వండి. అలాగే మీరు మీరు కూడా మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళండి. ఏం జరుగుతుందో చూద్దాం. అంతేగాని మనము అంటే ఎలా వెళ్ళాలో అలానే వెళ్ళాలి.
అంటే మేడం ఇక్కడ ఒక చిన్న ఇది ఒక చిన్న గ్రే ఏరియా ఉంది ఇక్కడ. ఏంటంటే ఇప్పుడు ఒక హీరోయిన్ కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళకి ఈ కమిట్మెంట్స్ గొడవలు ఎక్కువ ఉంటాయి.
ఉమ్ ఉమ్
ఇప్పుడు నేను ఒక హీరోయిన్ అనుకుందాం, మీరు డైరెక్టరు సంథింగ్ హీరో అని అనుకోండి. ఈ కమిట్మెంట్ అనేది మీరు చెప్పినట్టుగా ఆ, నేను కంప్లైంట్ చేస్తే ఒకటి ముందుగా నన్ను ఆ చిత్రంలోంచి తీసేస్తారు, రెండు వేరే ఎవరు కూడా నాకు ఇవ్వరు అవకాశాలు.
అవును, అదే నేను అంటున్నా. ఇప్పుడు రాధిక మేము ట్రబుల్ మేకర్స్ అవదలుచుకోలేదు, నేను ట్రబుల్ మేకర్ని అవదలుచుకోలేదు అని అన్నద అన్నది అంటేనే అర్థం అదే.
అంటే
వీళ్ళు ట్రబుల్ మేకర్స్ అయితే కనుక
ట్రబుల్ మేకర్ కాదండి, ట్రబుల్ మేకర్ కాదు ఆవిడ, తప్పు వర్డ్ వాడే ట్రబుల్ మేకర్ కాదు ఆవిడ. అంటే వేరే ఆప్షన్ ఉండదు కదా వాళ్ళకి.
ఆప్షన్ అంటే అదే. ఇప్పుడు ట్రబుల్ మేకర్ అంటే ఏంటంటే, ఇదిగో ఈ అమ్మాయిని తీసుకుంటే ఇలాంటి ఇబ్బందులే వస్తాయి, అందుకని ఈ అమ్మాయిని తీసుకోవద్దు
ఉమ్.
అనేది ఒకటి. అసలు వాళ్ళకి ఏంటంటే ఈ ట్రబుల్ మేకర్ దాకా వచ్చేదానికన్నా వీళ్ళు ఒక ఉద్దేశంతో వస్తారు సినిమా ఇండస్ట్రీకి. వచ్చిన తర్వాత అదే వాళ్ళకి జీవనోపాధి అవుతుంది, అదే వాళ్ళకి గుర్తింపు అవుతుంది, అదే వాళ్ళకి ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చిన దానికి జస్టిఫికేషన్ అవుతుంది. ఇప్పుడు మీరు వీళ్ళు మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళారనుకోండి, చేతకాక వచ్చేసారంటారు అనేది వాళ్ళ భయం.
చేతకాక
అందుకని వీళ్ళు ట్రబుల్ మే
ఒక ఒక అమ్మాయి మీద చెడిపోయిందని ముద్రేయడం తేలిక కదా.
అదే కదా మరి, అందులో సినిమా వాళ్ళ మీద వేయడం చాలా ఈజీ. అందుకనే అందుకనే వీళ్ళు ఏంటంటే ఆ దుర్గంధంలో కూడా అది ఒక పన్నీర్ అన్నట్లు ఫీల్ అవుతుంటారు వీళ్ళు. అందుకే నేనేమంటున్నానంటే వచ్చిన అమ్మాయిలు ఏం చెప్పారు అనే దానికంటే కూడా ముందు ఆ వచ్చిన వాళ్ళు దాన్ని వాసన అనుకుంటున్నారా లేకపోతే పన్నీర్ అనుకుంటున్నారా బురద అనుకుంటున్నారా అనే దానికన్నా అలాంటి పరిస్థితులు ఏమన్నా ఉంటే మనం మార్చుకోవచ్చు కదా.
ఉమ్.
మార్చుకుంటే ఎవరు ఏమనరు కదా. అది నేను ఇప్పుడు ఎక్కడ
అంటే దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, వీటికి సొల్యూషన్ అంటే ఏంటంటే కఠినాతి కఠినమైన శిక్షలు ఉండి వాళ్ళకి ఆ, అంటే ఇప్పుడు ఎలాగ ఇప్పుడు ఆ కెరీర్ వదిలేసి ఇప్పుడు ఒక ఒకవేళ అలా బయటకు వచ్చి ఒక హీరోయిన్ కనుక మీరు చెప్పినట్టు ఆ కమిటీకి ఇచ్చిందంటే తను ఇంకా కెరీర్ మార్చుకోవాల్సిన పరిస్థితే ఉంటది కదా. సినిమా రంగంలో అవకాశాలు రాకపోవచ్చు.
అంతే కాదండి, ఇప్పుడు సినిమా రంగంలో ఎవరూ మాట్లాడట్లేదు కాబట్టి ఇలా జరుగుతుంది. అసలు ఆ సినిమా రంగంలో మార్పులే వస్తే ఇలాంటి పరిస్థితులు లేకపోతే వాళ్ళు హాయిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు కదా. ఇంకా వెనక్కి ఉంటది.
ఆ, ఆ, ఈ మార్పు అంటే ఎలా ఎలాంటి మార్పు అండి? నేను మిమ్మల్ని గుచ్చి గుచ్చి అడుగుతుంది ఎందుకు మార్పు అంటే ఎలాంటి మార్పు అంటే ఈ అమ్మాయికి ఎవరు కూడా డిస్క్రిమినేట్ చేయకూడదు అనే ఎలా ప్రూవ్ చేస్తాం? ఒక నటి అలా కంప్లైంట్ చేసిన నటికి డిస్క్రిమినేట్ చేయట్లేదని ఎలా ప్రూవ్ చేయగలం భవిష్యత్తులో?
కాదండి, ఇప్పుడు అలాంటి వేధింపులు చేస్తే ఏం చేస్తాము వేధింపులు చేసిన వాళ్ళని అనే దాని మీద ఇప్పుడు మనం ఉన్నామండి, మన ఇల్లు ఉందండి, మనం ఏం చెప్తున్నాం మన పిల్లలకి?
ఉమ్,
ఒక రూల్ బుక్ అయితే మన ఇంట్లో ఉంటదిగా, ఒక స్కూల్ అంటే ఒక రూల్ బుక్ ఉంటదిగా, మీరు ఎందుకు పెట్టలేరు మరి?
ఉమ్.
ఎవరు ఇలాంటి చెయ్య చెయ్యట్లేదు అని. ఇప్పుడు సినిమాల్లో డిస్క్లైమర్ వేస్తుంటారు కదా, ఈ సినిమాలో చిన్నపిల్లల్ని, ఈ సినిమాలో పక్షుల్ని, ఈ ఈ సినిమాలో జంతువుల్ని వాడలేదు అని చెప్తారు కదా. మరి ప్రతి ప్రొడక్షన్ కంపెనీ ఈ మాట చెప్పండి, మా ప్రొడక్షన్ హౌస్ లో మహిళల పైన వేధింపులు జరగవు, ఏ విధమైన వేధింపులు జరగవు, వివక్షలు ఉండవు అని చెప్పి చెప్పొచ్చుగా. ఇప్పుడు ఇలా చెప్తే ఏంటంటే అబ్బో ఉందని ఒప్పుకున్నట్టే కదా అని మాట్లాడతారు. ఎవరు ఎలా మాట్లాడినా ఉన్నమాట వాస్తవం, ఇందులో తిరుగులేని విషయం ఇది. ఈ ఉన్నదాన్ని మార్చుకోవడం ఎట్లా? అది నయానా చెప్తారా భయానా చెప్తారా? ఇప్పుడు వృత్తులు అనేవి మహిళలకే కాదు కదండి, ఆ మగవాళ్ళకు కూడా వృత్తులు అవసరమే కదా. నువ్వు ఇలా చేస్తే నిన్ను తీసేస్తాము అంటే వాడు ఎలా చేస్తాడు అసలు? నేను అనేది ఆ కమాండ్ గురించి నేను మాట్లాడేది. ఆ నలుగురు ఆ నలుగురు అని సినిమా పెద్దల గురించి మాట్లాడుకుంటారు కదా, ఆ నలుగురు ఎందుకు ఏమీ చేయట్లేదు? ముందుకు రావాలి కదా, ఎవరో ఒకళ్ళు మరక తుడుచుకోవటానికి రావాలి కదండి ముందుకి. అసలు మరకలేసేదే వాళ్ళు అంటే ఇక నేనేం మాట్లాడలేను, ఇది ఎలా చర్విత చరణంగా ఉంటానే ఉంటది. అందుకని మార్పును మనము ఆశిద్దాము ఆశాజీవులుగా. ఏది ఏమైనా పూనం కౌర్ అంటూ బయటకు వస్తే మేమందరం సపోర్ట్ ఇవ్వటానికి రెడీగా ఉన్నాము. ఆమె ఆ సరి అయిన మార్గంలో కంప్లైంట్లు ఇస్తే గనక మేము కూడా రెడీగా ఉన్నాం.
రైట్, చూద్దాం మేడం. మరి పూనం కౌర్ గారు ట్వీట్ వరకు సరిపెడతారా ఎప్పట్లానే, లేదా బయటికి వచ్చి కాంక్రీట్గా ఏమన్నా వెల్లడిస్తారనేది ఆసక్తికరం. కానీ ఒక డైలాగ్ అయితే కొడుతూ ఉంటారు సినిమా రంగంలో, సావిత్రి గారు సౌందర్య గారికే తప్పలేదు మీకెంత అని కొత్తగా వచ్చిన వాళ్ళని అంటూ ఉంటారు. ఆ డైలాగ్ చెప్పే వాళ్ళని కూడా లోపల వేయాలండి ముందు, అక్కడి నుంచి మొదలు పెట్టాలి, అక్కడి నుంచి మొదలు పెట్టాలి.
అవును అవును ఆ అది అక్కడి నుంచి మార్పు రావాలి. ఇది చాలా సర్వసాధారణం, ఎక్కడ లేవు అని మొదలెడతారు వాళ్ళు అసలు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు.
ఆ, అంటే ఈ డైలాగ్ కొట్టే లోపలేసేస్తే, ఒక సంవత్సరం లోపలేసేస్తే ఈ డైలాగ్ కొట్టేవాడిని.
ఏ మీకు సినిమా
ముందు ఆ డైలాగ్ కొట్టకుండా ఉంటే సగం దరిద్రం ఉండదండి.
అవును.
సరే, ఏం చేస్తుందో చూద్దాం మరి. ఆహ్, ఉంటానండి.
ఓకే.
Thank you.
Thank you.